కోవిడ్ వచ్చినప్పుడు 8 రోజులు విశాఖపట్నంలోనే ఉండి దానిని సరిదిద్ది సెట్ చేసింది నేనే. దోమలను డ్రోన్ ద్వారా గుర్తించే టెక్నాలజీని నేనే తీసుకొచ్చాను. సో డ్రోన్ ద్వారా దోమలను గుర్తించి దోమల మీద దండయాత్ర చేసి త్వరలో దోమల రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దబోతున్నాను అని తాజాగా తన విశాఖపట్నం పర్యటనలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన కామెంట్స్. మెడ్టెక్ జోన్ సదస్సులో ముఖ్యమంత్రి గారు ప్రసంగించుకుంటూ చేసినటువంటి కామెంట్స్ ఇవి. కోవిడ్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ పెట్టి ఏపీలో అడిగే పెట్టలేదే కనీసం అని చెప్పి అందరికీ తెలుసు. సో ఆడున్న వాళ్ళకు కూడా అర్థమైంది, ఓకే కోవిడ్ గురించి కాదులే సారు మాట్లాడుతూ ఉన్నది, హుదూ తుఫాను గురించి కావచ్చు అని చెప్పి, హుద్హుద్ తుఫాను గురించి. మరి హుదూ తుఫాను గురించి చెప్పే క్రమంలో కోవిడ్ గురించి చెప్పినట్లు ఉన్నారు, కోవిడ్ని సెట్ చేసింది నేనే అని. దోమలను గుర్తించే డ్రోన్ టెక్నాలజీని తెచ్చింది కూడా నేనే అని చెప్పి, ఇంకా మిగతా అన్నీ అప్పుడు నేను తెచ్చినటువంటి కంపెనీల ద్వారా, నేను క్రియేట్ చేసినటువంటి టెక్నాలజీ ద్వారా కరోనా సమయంలో కూడా పక్క రాష్ట్రాలు కూడా ఈ మెడ్టెక్ జోన్ ఇందులో ఉన్నటువంటి కంపెనీలు తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్స్ను వాడుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుడు వీటిని వాడుకొని దాన్ని చక్కదిద్దేది తెలియలేదు, పక్క రాష్ట్రాలు ఆ పని చేసాయి. సరే, ఇంక బై డిఫాల్ట్ ఇవన్నీ పొలిటికల్ విమర్శలు. భారతదేశంలో కోవిడ్ని సమర్థవంతంగా నియంత్రించింది, భారతదేశంలో కోవిడ్ చర్యల్లో నంబర్ 1 రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి జాతీయ స్థాయిలో కాదు అంతకు మించి కూడా ప్రశంసలు దక్కే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కోవిడ్ని చాలా చాలా బ్రహ్మాండంగా నియంత్రించింది. సో దానికి కావాల్సినటువంటి చర్యల విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ 100కు 100 మార్కులు వేసుకునే విధంగానే వాళ్ళ పాలన ఉంది. దాన్ని అందరూ కూడా అంగీకరిస్తారు. కానీ ఏముంది, చరిత్రకు మర్చిపోయే గుణం ఉంటుంది, చరిత్రను మరిపించే గుణం ఉంటుంది, లేదా ఆ పని మన సొంత మీడియాలు చేస్తాయనుకుని ఏముంది. ఇప్పుడు ఉద్దానం ఉంది, ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి ఆడ ఒక మొదటి గరాడేసిన దగ్గర నుంచి మొత్తం కట్టేసి అంతా అయిపోయేంత వరకు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే కదా.
ఆసుపత్రి అయినా, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అయినా, అక్కడ what everything అయినా. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ రాగానే జగన్మోహన్ రెడ్డి వాళ్ళది ఉన్నటువంటి ఆ నేమ్ బోర్డు తీసేసి వీళ్ళు నేమ్ బోర్డు పెట్టుకున్నారు. అంటే నేమ్ బోర్డు మార్చినంత ఈజీనా? జనాలు కూడా అవన్నీ వాళ్ళకు లైట్ తీసుకున్నారనుకో, చరిత్రలో మనం ఎవరిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. జనాలన్నీ లైట్ తీసుకున్నారు అనుకో, వాళ్ళకి ఎవరు మేలు చేయాల్సిన అవసరం లే, వాళ్ళకి ఎవరు మేలు చేయాల్సిన అవసరం లే, ఇంకెవరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. జనాలకి అది అలవాటు అయిపోతుంది. మరి అలవాటు కావాలా లేదని జనం ఇష్టం లేదు, వేరే విషయం. కానీ.